తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. మన జీవితంలో ప్లాస్టిక్ భాగమైపోయింది. తినే తిండి, తాగే నీళ్లు, వాడుకునే వస్తువులు ప్రతి దానికి ప్లాస్టిక్ నే వాడుతున్నాం. అవసరం ఉన్నా లేకున్నా వాడాల్సిన పరిస్థితికి మనం చేరిపోయాం. గుట్టలు గుట్టలుగా పెరిగిపోతున్న ప్లాస్టిక్ భూమినే కాదు, సముద్రాల్ని ముంచెత్తేస్తోంది. ఎన్నో జీవరాశుల ప్రాణాలకు ముప్పు తెస్తోంది. ప్లాస్టిక్ భూతం వల్ల సముద్రంలోని జలచరాలకు జరుగుతున్న నష్టం అంతా ఇంతా కాదు. సాగర జలాల్లో ప్లాస్టిక్ వ్యర్థాలు కలుస్తూ తీవ్ర కాలుష్యాన్ని కలుగజేస్తున్న పరిస్థితుల్లో ఇది సరిపోదన్నట్లు కాకినాడ నగరపాలక సంస్థ సిబ్బంది పనితీరుతో సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ నేరుగా సముద్రంలోకి వెళుతూ పర్యావరణానికి సవాల్ విసురుతోంది. ప్లాస్టిక్ కవర్లు, బాటిళ్లు, పనికిరాని ప్లాస్టిక్ చెత్తను నగరపాలక సంస్థ సేకరించి వీటిని కాలువల వారన ఉండే నీటిలో తోసేస్తుండటంతో ఇవి నేరుగా సముద్రంలో కలుస్తున్నాయి. ఇవి అత్యంత ప్రమాద సూచికలు కావడంతో అటవీ శాఖ అధికారులు రక్షణా చర్యలు చేపడుతున్నారు. ఇక రసాయనాలతో కూడిన సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ సముద్ర జలాల్లో కలవడం ద్వారా ఇతర దేశాల నుండి వచ్చే వలస పక్షులు సముద్ర జలచరాలకు తీవ్ర ముప్పు ఏర్పడ్డమే కాకుండా ప్రజల ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతోంది. ఈ సమస్య పరిష్కారానికి ఏ విధమైన చర్యలు చేపట్టాలో అధికారులకు అంతు చిక్కడం లేదు. మరి దీనిపై ప్రభుత్వ అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ చిన్నాతో అనుశ్రీ, SumanTV, Kakinada.